అందరికీ నమస్కారం. కన్యారాశి వారి జీవితాన్ని నాశనం చేసేది వీళ్లే. ఈ పిన్ చిన్న పని చేసి తప్పించుకోండి, లేదంటే ఆ దేవుడు కూడా ఆపలేడు. తస్మాత్ జాగ్రత్త. కన్యారాశి వారి జీవితాన్ని నాశనం చేసేవాళ్ళు ఎవరు? మరి వాళ్ళ నుంచి మనం కాపాడుకోవడానికి ఆ భగవంతుడు కూడా మనల్ని ఆపలేని విధంగా వచ్చేటటువంటి ఆ ఆపద నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి మనం చేయవలసిన ఆ చిన్న పని ఏంటి? ఇదంతా కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలో కూడా హెచ్చు తగ్గులు అనేవి ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఇతరుల యొక్క సహాయ సహకారాలని తీసుకుంటూనే ఉంటారు. అలాగే ఈ కన్యా రాశి వారు కూడా వారి యొక్క జీవితంలో ముందుకు వెళ్లే క్రమంలో, వారు పనిచేసేటటువంటి క్రమంలో చాలా మంది వారి యొక్క లైఫ్లో తారసపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లల్లో కొందరు వీరి యొక్క జీవితాన్ని నాశనం చేసే విధంగా వాళ్ళ ఆలోచనలు చేస్తూ ఉంటారు. మరి కన్యారాశి వారి జీవితాన్ని నాశనం చేయాలని ఆలోచన చేసేవాళ్ళు ఎవరు? మరి వాళ్ళ నుంచి ఏం చేసి తప్పించుకోవాలి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్ర రెండు మూడు నాలుగు, హస్త నక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు యొక్క కన్యారాశి జాతకులుగా చెప్పబడతారు. ఈ యొక్క కన్యారాశి వారికి గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉండడం, భాగ్యస్థానంలో గురు సంచారం వలన ఎంతటి కష్టతరమైన పనైనా కూడా ప్రణాళికాబద్ధంగా విజయం సాధించే విధంగా వీరి యొక్క లైఫ్ ఉండబోతోంది. రిపీట్. మరి ఆ విషయాలు తెలుసుకోవడానికంటే ముందు మనం కన్యారాశి వారికి సంబంధించి కొన్ని వివరాలని చూసేద్దాం. గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వల్ల భాగ్యస్థానంలో గురు సంచారం వలన ఎంతటి కష్టతరమైన పనైనా ప్రణాళికాబద్ధంగా విజయం సాధిస్తారు ఈ యొక్క కన్యారాశి వారు. స్థలాలు లేదా గృహం కొనటం లేక నిర్మాణం చేయటం కానీ చేస్తారు. వ్యవహారాల్లో జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. కోర్టు విషయాలు ఏమైనా ఉంటే కనుక ఈ సంవత్సరం మీకు అనుకూలంగా తీర్పు రాగలదు. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైనటువంటి కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. శని సంచారం వల్ల అన్ని విధాలా అభివృద్ధి కలుగుతుంది. ప్రత్యర్థుల మీద పైచేయి సాధిస్తారు. అన్ని రంగాల వారికి సమాజంలో గౌరవం లభిస్తుంది. సర్వ కార్యాలలో లాభాలు పొందగలరు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి, ధనాభివృద్ధి పొందుతారు. ప్రారంభించి మధ్యలో ఆగిన పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్య విషయాలు బావుంటాయి. పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగాలలో అధికారంతో కూడిన బదిలీలు ఉంటాయి. రాహు సంచారం వలన అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. అనవసరమైన ప్రయాణాలు చేయవలసి రావడం, ఆ ప్రయాణాల వల్ల చికాకులు కలగడం అనేది ఈ కన్యారాశి వారు ఎదుర్కోబోయేటటువంటి మరొక విషయం. కేతు సంచారం సామాన్యంగా ఉంటుంది. ఈ రాశి వారికి గురు శని సంచారం అనుకూలంగా ఉన్నాయి.
కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది. అన్ని వర్గాల వారు ముందుకు దూసుకుపోతారు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగాలలో అంకిత భావంతో వ్యవహరించడం ద్వారా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభించడం జరుగుతుంది. ఆదాయాన్ని మించిన ఖర్చులు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తలు వహించాలి. చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో అంతంత మాత్రంగానే ఉంటాయి, కానీ అన్ని రంగాల వారికి ఇబ్బందులు వస్తాయని చెప్పి చెప్పలేం. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా కలుగుతాయి. శారీరక శ్రమ అధికమవుతుంది. సమయం కాని సమయంలో భోజనాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. అంటే అంతలా మీరు పనితో సతమతమవుతూ ఉంటారు. పని పూర్తవుతుందా అంటే అది జరగదు. మిమ్మల్ని చాలా వరకు ఈ విషయాలు ఇబ్బంది పెడుతూనే ఉంటాయని చెప్పుకోవాలి. అదే విధంగా చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ఆశావాహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోవటం చాలా అవసరం. ఈ కన్యా రాశి వారు వారిని వారే మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. మీలో విశ్వాసాన్ని చాలా వరకు ఇలా మోటివేట్ చేసుకోవటం వల్ల పెంచుకోగలుగుతారు. కాబట్టి మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు ధైర్యంగా ముందడుగు వేస్తారు. మీలోని వ్యతిరేక భావాలు ఏవైతే ఉంటాయో, అంటే నెగిటివ్ ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో అవి ఎలా అంటే భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని మీరు వదిలేయటానికి సిద్ధపడితే ఖచ్చితంగా మీ యొక్క జీవితం ముందుకు వెళుతుంది. అంతేకాదండి, కన్యారాశి వారికి అసలు వారి యొక్క జీవితాన్ని నాశనం చేయాలి అని చెప్పి తప్పించేటటువంటి వాళ్ళు ఎక్కడూ ఉండరు. వీళ్లలో ఉండేటటువంటి ఈ గుణాల వల్ల ఇబ్బందులు పడ్డ వాళ్లే వీళ్ళని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి వారు ఎవరు, ఎందుకు వాళ్ళు వీళ్ళని నాశనం చేయాలని చూస్తారు అనేది చూసేద్దాం. కన్యారాశి వారికి తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. వాళ్ళు ఇతరులకి ఇచ్చేటటువంటి సలహాలలో చాలా వరకు కూడా వాళ్ళు పాటించడం ద్వారా లాభాలే పొందుతారు. కానీ కొన్ని కొన్నిసార్లు వారికి వచ్చేటటువంటి నష్టాల వల్ల కన్యారాశి వారి యొక్క ఎదుగుదలని చూసి వాళ్ళు తట్టుకోలేరు. మేము ఎదుగుతుంటే వీళ్ళు చూడలేకపోయారు, అందుకే మాకు చెడు సలహాలు ఇచ్చారు, ఈ సలహాలు పాటించటం వల్ల నేను ఎదగలేకపోయాను అనేటటువంటి ఈర్ష్యాభావాలు, ద్వేష గుణం మీ యొక్క ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళకే మీ మీద చాలా వరకు కూడా కోపం వస్తుంది. సలహా ఇమ్మంటే ఇలాంటి సలహా ఇస్తారా, అంతేనా, ఒక మనిషిని చాలా వరకు కూడా ఇబ్బంది పెడతారా అనే ఆలోచనలు వాళ్ళు రావటంతో వాళ్ళు మీ మీద పగ తీర్చుకోవాలి అనుకుంటారు. మీ నాశనాన్ని వాళ్ళు కోరుకుంటారు. అందుకే మీరు చేసే ప్రతి పనిలో వచ్చే ప్రతి అడ్డంకి కూడా వాళ్ళ వల్లే వస్తూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడో ఉండరు, మీ ఇంట్లోనే ఉంటారు. మీ సోదర సోదరి వర్గంలోనే మిమ్మల్ని నాశనం చేయాలి అని చెప్పి ఆలోచన చేసేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్లకు మీరిచ్చిన సలహాలు చాలా వరకు కూడా వాళ్లకు నష్టాన్ని కలిగేలా చేశాయి. ఆ నష్టాల నుంచి బయటపడటం కోసం వాళ్ళు ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన చేయటంతో వాళ్ళు కొంచెం వాళ్ళ నష్టాల్లోంచి బయటకైతే వస్తారు. కానీ మీ వల్లే వాళ్ళు ఇలా అవడానికి కారణం అనేటటువంటి విషయంలో వాళ్ళు కాంప్రమైజ్ కారు. అందుకే మిమ్మల్ని నాశనం చేయటానికి ముందుగా మీ కుటుంబం పైన వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తారు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడం, భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరితో ఒకరు సఖ్యతగా ఉండకూడని పరిస్థితుల్ని తీసుకురావటం, ఒకవేళ అర్థం చేసుకుని వాళ్ళేదైనా కాస్త కాంప్రమైజ్ అయ్యారు అనుకుంటే వెంటనే పిల్లల వైపు నుంచి వాళ్ళకి ఇబ్బందులు కలగచేయటం, ఇలా అనేకానేక విధాలుగా సోదర సోదరి వర్గంలో ఎవరైతే మీ వల్ల ఎఫెక్ట్ అయి ఉన్నారో వాళ్ళు ఆలోచనలు చేసి మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తారనమాట. సో వాళ్ళని మీరు గ్రహించడం కష్టమే, కానీ చాలా జాగ్రత్తగా ఉండడం ద్వారా వాళ్ళు ఎవరు, ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది గ్రహించగలుగుతారు. జరిగిన నష్టాన్ని పూడ్చగలిగితే మనం పూడ్చవచ్చు. పూడ్చలేని పక్షంలో వాళ్ళ వల్ల వచ్చే ఇబ్బందుల్ని తట్టుకోలేక మానసికంగా కన్యారాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. మరి అలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక వీలైనంత వరకు మీరు వేరుగా వెళ్ళిపోవడం మంచిది. ఈ పరిస్థితులన్నీ ముఖ్యంగా ఉమ్మడి కుటుంబ వ్యవస్థలలో వస్తూ ఉంటాయి. కుటుంబంలోని వారంతా ఒకే చూరు కింద ఉండేటటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్న రోజుల్లో లేవు. కానీ అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే ఈ విధంగా అనవసరమైనటువంటి అపోహలు కలగడంతో పాటుగా అనవసరమైన కోపాలు, రాగద్వేషాలు అనేవి ఏర్పడతాయి. సో వీటన్నిటి నుంచి బయటపడటానికి కన్యారాశి వారు చేయవలసింది ఒకే ఒక్కటి, అదేంటంటే ఆ ఇంటి నుంచి బయటకు వేరుగా వెళ్ళటం. అలా వెళ్ళడం ద్వారా వాళ్లకున్నటువంటి ఈర్ష్య ద్వేషాల యొక్క ప్రభావం మీ మీద ఉండదు, చాలా తగ్గిపోతుంది. వాళ్ళొచ్చి మీరుండే ఇంట్లో అయితే ఉండరు కదా, మీరు అదే ఇంట్లో ఉండటం వల్ల వాళ్ళకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ అదే విధంగా వాళ్ళు తెలుసుకున్న రోజున బాధపడతారు. ఆ అవకాశాన్ని మనం కల్పించాలి. వాళ్ళ నుంచి దూరంగా రావడం ద్వారా వాళ్ళు తమ తప్పును తెలుసుకుంటారు. అసలు మనం చేసిన ఈ తప్పు వల్లే తమ్ముడు, చెల్లి లేదా అక్క, అన్నయ్య వాళ్ళు బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది కదా, వాళ్ళు నష్టపోవాల్సి వచ్చింది కదా, అనవసరంగా మన కోపాన్ని మనం తగ్గించుకుని ఉంటే, వాళ్ళ మీద మనం కోపాన్ని పగని తీర్చుకోవాలి అనుకోకుండా ఉంటే వాళ్ళు మనతో ఉండేవాళ్ళు కదా అని ఏదో ఒక రోజుకి తెలుసుకుంటారు. అలా తెలుసుకునే అవకాశాన్ని కల్పించడం కోసం, ముఖ్యంగా మీరు ఈ యొక్క బాధల నుంచి బయటపడటం కోసం, వచ్చే నష్టాలు మీ దాకా రాకుండా ఉండటం కోసం మీరు చేయవలసిన పని మాత్రం ఒక్కటే, ఆ ఇంటి నుంచి లేదా వాళ్ళ నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాంటి అవకాశం కోసం ఎదురు చూడండి. ఉద్యోగరీత్యా మీకు ట్రాన్స్ఫర్స్ వస్తే ఖచ్చితంగా మీరు దాన్ని వద్దనకండి, బయటకు వచ్చేసేయండి, ట్రాన్స్ఫర్ తీసుకుని వేరే ఊరు వెళ్ళండి. ఎందుకంటే ఉన్న ఊళ్ళో వేరేగా ఉండడం అనేది ఒప్పుకోని పరిస్థితులు మీ కుటుంబంలో ఉంటే ఖచ్చితంగా మీరు ఆ పని చేయండి. అలా చేయటం ద్వారా మీ మీద ఉన్న కోపం కానీ, మీ మీద ఉన్న ద్వేషం కానీ చాలా వరకు వాళ్ళకి తగ్గుతుంది. ఎదురుగా మనిషి కనపడుతూ ఉంటే కోపం, ద్వేషం, పగ ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. మీరు చేసిన అపరాధమే, కానీ అది మీ మెడకు పామై చుట్టుకుని మిమ్మల్ని వాళ్ళకి పడ్డటువంటి ఇబ్బంది ఒకింతైతే మిమ్మల్ని వాళ్ళు పెట్టే ఇబ్బంది పదింతలుంటుంది. తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. దానివల్ల ఎఫెక్ట్ మీ ఫ్యామిలీ మీద పడుతుంది, పిల్లల మీద పడుతుంది, మీ ఉద్యోగం మీద పడుతుంది. మానసిక ఒత్తిడితో మీరు చాలా బాధపడతారు. సో ఇవన్నీ కూడా దూరంగా పోవాలి, మేం హ్యాపీగా ఉండాలి అనుకుంటే మీరు చక్కగా ట్రాన్స్ఫర్ చేయించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోండి. లేదంటే మాత్రం వాళ్ళ నుంచి మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. వాళ్ళంతా కూడా మీ పైన చాలా కోపంతో ఉండడం జరుగుతోంది, కేవలం మీరిచ్చిన చిన్న సలహా. అందుకే ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడకండి, ముఖ్యంగా తెలియని వాళ్ళతో అస్సలు మాట్లాడకండి. మీరిచ్చేటటువంటి చిన్న సలహా ఏదైతే ఉంటుందో అది మీ జీవితాన్ని కూడా మార్చేస్తుంది, నాశనం చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా మితభాషిగా ఉండడానికి ప్రయత్నించండి కన్యారాశి వారు. మరి చూశారు కదా కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాయో, ఎవరి వల్ల వీరికి తప్పించుకోలేని పరిస్థితులు రాబోతున్నాయో. మరి మీది కన్యారాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.